Hi hello welcome back to my channel with mee Godavari ammayi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా అంటే చాలా బాగున్నాను. సో ఇది వచ్చేసి Dwaraka లో ఈరోజు ఉన్నాం అనమాట. Day 2 in Dwaraka. So before vlog మీకు ఆల్రెడీ పోస్ట్ చేశాను. లింక్ అన్నది కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను, డిస్క్రిప్షన్ బాక్స్లో పిన్ చేస్తాను, తప్పకుండా చూడండి. ఇప్పుడు సెకండ్ డే మార్నింగ్ లేచి కొంచెం ఫ్రెష్ అయ్యా అనమాట. సింపుల్ కాటన్ డ్రెస్ వేసుకున్నా. ఇంకా ఫుల్ డే ట్రిప్ అయితే ఉంటుంది. అంటే మళ్ళీ వచ్చేటప్పటికి ఆల్మోస్ట్ 1:32 అయిపోతుంది అనమాట మధ్యాహ్నం. ఇప్పుడు మార్నింగ్ 7:30 అయ్యింది. So we are starting now. So Bet Dwaraka అవన్నీ వెళ్తున్నాము, రుక్మిణీదేవి టెంపుల్ అవన్నీ. సో అవన్నీ మీరు ఈరోజు చూస్తారు. అండ్ నెక్స్ట్ నైట్కి మళ్ళీ సోమనాథ్కి స్టార్ట్ అయ్యి వెళ్ళిపోతున్నాము. అండ్ ఇక్కడ రూమ్ నుంచి మా వ్యూ అనమాట. నిన్నైతే బిఫోర్ వ్లాగ్లో నేను నైట్ చెక్ ఇన్ చేసాం కాబట్టి వ్యూ కనిపించలేదు. సో అక్కడ మీకు జెండా ఎగురుతూ కనిపిస్తుంది కదా, అదే ద్వారకాధీష్ టెంపుల్. సో దర్శనం నిన్న చాలా బాగా జరిగింది.
ఉదయాన్నే లేచి నేను పిల్లలు అందరూ ఫ్రెష్ అయ్యే లోపల మా హస్బెండ్ వచ్చేసి ఇలా గుడి దగ్గరికి వచ్చారనమాట. ఎందుకంటే ఇక్కడ గుడికి ఆనుకుని గోమతి ఘాట్ అయితే ఉంటుంది. అంటే ఇది గోమతి నది అనమాట. సో మీకు కనిపించే బ్రిడ్జ్ వచ్చేసి సుదామ సేతు. రీసెంట్ గా కన్స్ట్రక్షన్ అయితే అయ్యింది. అంటే 2016లో కన్స్ట్రక్షన్ అయితే అయ్యింది. అది ఒక ఐలాండ్ కి అలాగే ఇక్కడ ద్వారకకి కనెక్టింగ్ బ్రిడ్జ్ అన్నమాట. సో అందరూ వచ్చి ఇక్కడ స్నానాలు అవి చేస్తూ ఉన్నారు. యాక్చువల్ గా నాకు కూడా స్నానానికి వెళ్ళాలి చేయాలి అని ఉంది, కానీ మేము పిల్లలు అందరూ వెళ్ళి స్నానాలు చేసి ఫ్రెష్ అయ్యి అన్ని చేసేటప్పటికి ఇంకా బాగా లేట్ అయిపోతుంది. ఇంకా ఫుల్ డే ట్రిప్ ఉంది కదా, అదంతా డిస్టర్బ్ అవ్వకూడదు అని చెప్పేసి వాళ్ళే ఫాస్ట్ ఫాస్ట్ గా వెళ్ళి ఆ దగ్గరలోనే కాబట్టి స్నానం చేసి వచ్చేసారనమాట. సుదామ సేతు ఎంట్రన్స్ ఇది. కొంచెం ఎంట్రన్స్ టికెట్ ఏదో ఉన్నట్టుగా ఉంది. అండ్ టైమింగ్స్ కూడా ఉన్నాయన్నమాట ఈ బ్రిడ్జ్ దాటి అటువైపుకి వెళ్ళడానికి. సో మార్నింగే కదా, ఇంకా బ్రిడ్జ్ అయితే ఓపెన్ చేయలేదు. అండ్ ఇది గుడి చుట్టూరు ఉన్న షాపింగ్ అన్నమాట. మీరు ఇక్కడ లాస్ట్ నైట్ అంటే ప్రీవియస్ వీడియోలో నేను ఇవన్నీ చూపించాను, కానీ నైట్ వ్యూలో చూసారు. ఇది వచ్చేసి డే మార్నింగే ఇలా ఉందన్నమాట. అప్పటికే షాప్స్ అవన్నీ ఓపెన్ చేసి ఉన్నాయి. నదీ స్నానం చేయాలి అంటే నిజంగా అదృష్టం ఉండాలండి. ఏదో ఈ పుష్కరాల పేరు చెప్పుకుని సంవత్సరానికి ఒకసారైనా నదీ స్నానం అయితే చేస్తున్నాను అనిపిస్తుంది. ఇంకా రోజు ట్రిప్ అయితే స్టార్ట్ అయిపోయింది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఏమీ చేయలేదు, ఎందుకంటే లేట్ అయిపోతుంది. అండ్ అందులోనూ వెళ్ళేది శివాలయం కాబట్టి తినకుండా వెళ్ళి పూజ చేసుకుందాము అన్నట్టుగా తినలేదన్నమాట. ఆ మహాశివుడు స్వయంభూగా వెలిసిన ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటి Nageshwar jyothirlingam. సో ఇప్పుడు మనం నాగేశ్వర జ్యోతిర్లింగానికి అయితే వచ్చేసాము. ఇక్కడ శివుడు నాగేశ్వరుడిగా అలాగే పార్వతీదేవి నాగేశ్వరిగా మనకి దర్శనమిస్తారు. మనం గోమతి Dwaraka నుంచి బెట్ Dwaraka వెళ్లే దారిలో ఈ Nageshwar jyothirlingam అయితే దర్శించుకోవచ్చు. మనకి బెట్ Dwaraka నుంచి 18 కిలోమీటర్ల దూరంలో అయితే ఈ Nageshwar jyothirlingam ఉంటుంది.
ఇప్పటిదాకా మీరు గుడి బయట ఆవరణ అంతా కూడా చూసారు కదా, ఇది గుడి లోపల అన్నమాట. చాలా పెద్ద గుడి అండి. లక్కీగా ఏంటంటే ఇక్కడ మొబైల్స్ అవి అలౌ చేశారు కాబట్టి నేను దర్శనం చేసుకున్నాక మీ అందరి కోసం కూడా ఆ దర్శనం కోసం అని చెప్పేసి ఒక చిన్న బిట్ అయితే వీడియో షూట్ చేశాను. సో మీ అందరూ కూడా నాతో పాటు నాగేశ్వరుని దర్శనం అయితే చేసుకోండి. అండ్ వెళ్ళే దారిలోనే మనం అభిషేకం, పూజ అవన్నీ చేసుకోవడానికి ఇక్కడ అన్ని అమ్ముతున్నారనమాట. సో మనం ఏమీ స్పెషల్గా క్యారీ చేయక్కర్లేదు, మనం చేతులారా ఇక్కడ శివయ్యకి అభిషేకం అయితే చేసుకోవచ్చు. అన్ని జ్యోతిర్లింగాల్లో ఇలా జరగదు కదా. సో లోపల మీరు చూస్తున్నారు కదా, టీవీలో మనకు కనిపిస్తుంది అనమాట. క్యూలో నుంచున్నంతసేపు కూడా మనం స్వామిని దర్శించుకోవచ్చు ఇలాగా. అలాగే జంటలు జంటల కింద అలా పంపిస్తున్నారు అనమాట. ఒక 10 మెంబర్స్ అలా ఒకసారి అభిషేకానికి పంపిస్తున్నారు. మేము కూడా ఒక 250 రూపీస్ అనమాట ఈ ప్లేట్ అభిషేకానికి. కొబ్బరికాయ అండ్ నీళ్లు, గంగా జలం అవన్నీ కూడా ఇచ్చారు. సో అవన్నీ మనం చేతులారా ఆ స్వామికి సమర్పించుకోవచ్చు. అండ్ ఒకరి తర్వాత ఒకళ్ళు అయితే లైన్లోకి పంపించారు. అంత పెద్ద క్రౌడ్ అయితే లేదు, మాకు హాఫ్ అన్ అవర్లోనే దర్శనం అయితే అయిపోయింది. అండ్ ఇక్కడ నంది చూసారు కదా, ఎంత పెద్ద నంది అయితే ఉందో. అండ్ అందరూ నంది చెవుల్లో పోటా పోటీగా <laughs> కోరికలు అయితే చెప్తున్నారనమాట. ఒక టైంలో ఏంటంటే అక్కడ శివయ్య దగ్గర కన్నా నంది దగ్గరే జనం భక్తులు ఎక్కువ ఉన్నారు, అంత డిమాండ్ ఉంది అక్కడ నందికి. సో నేను కూడా నా కోరిక అయితే చెప్పేసుకున్నాను. అండ్ స్వామి దర్శనం అలాగే నంది చెవులో మా కోరిక చెప్పుకోవడం అన్నీ కూడా అయిపోయినాయి. అండ్ మీరు కూడా ఒకసారి దర్శించుకోండి. డైరెక్ట్ గా ట్రై చేశాను, అక్కడి నుంచి వీడియో తీయడానికి ఉందన్నమాట. సో ఇదే Nageshwara jyothirlingam. యాక్చువల్గా ఈ ట్రిప్కి మా అక్క కూతురు వాళ్ళ ఫ్యామిలీ అండ్ మా ఫ్యామిలీ, అంటే వాళ్ళు ఒక 4 మెంబర్స్, మేము ఒక 4 మెంబర్స్, టోటల్ 8 మెంబర్సే ఈ ట్రిప్కి అయితే వచ్చాము. యాక్చువల్గా పుష్కరాలు అనేసరికి గ్రూప్ గ్రూప్గా అందరూ వెళ్తూ ఉంటారు కదా. సో ఈసారి అయితే మేము మా 2 ఫ్యామిలీసే వచ్చామన్నమాట.
యాక్చువల్గా టూర్స్ అండ్ ట్రావెల్స్ని ఫాలో అయ్యి వెళ్తే ఈజీ అవుతుంది, కానీ పిల్లలకి నచ్చేటట్టుగా ఈ ట్రిప్ని ప్లాన్ చేసుకోవాలని ఒకే ఒక్క రీజన్ తోటి మేము ఓన్గా ట్రిప్ అనేది ప్లాన్ చేసుకున్నాం.
గుడిలో దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. బయట ఈ శివుని విగ్రహం అయితే హైలైట్ ఆఫ్ this temple, చాలా పెద్ద విగ్రహం అన్నమాట. సో కొన్ని ఫొటోస్ అవన్నీ తీసేసుకున్నాము అక్కడ కూడా. అండ్ ఇక్కడ ఎక్కువగా ఆవులు ఉన్నాయన్నమాట. సో మొత్తం గుజరాత్ అంతా ఆవులు, పాడి చాలా ఎక్కువ. అండ్ వీళ్ళు ఇక్కడ ఎక్కడా కూడా నాన్ వెజ్ తినరు కాబట్టి ఎక్కువగా ఈ పాలతో చేసిన ఐటమ్స్ ఎక్కువ తింటారనమాట. పన్నీర్ ఇదే వాళ్ళకి ప్రోటీన్. సో పాడి కూడా చాలా ఉంటుంది. అండ్ అక్కడ మనకి దానాలు అవి అమ్ముతున్నారు. ఆవుకి మనం దానా కొనుక్కుని వేయొచ్చు అనమాట. సో మోనిష్ అయితే కొని ఆవులకి దానా వేస్తున్నారు. వేసే కొద్దీ ఆవులన్నీ ఒకేసారి మీదకి వచ్చేస్తుంటే భయపడుతున్నాడు అనమాట. ఒకే చోటన మొత్తం దానా అంతా వేసేసి ఇంకొచ్చేసాడు. అన్ని ఆవులకి వేద్దాం అనుకున్నాడు కానీ అలా కుదరలేదు. ఇంకా నాగేశ్వరుని దర్శనం అయితే అయిపోయింది. ఇంకా అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి మేము బెట్ ద్వారకాకి అయితే బయలుదేరిపోయాము. ఇప్పుడు మీరు చూస్తున్న సిటీ వచ్చేసి ఓఖా సిటీ అండి. అండ్ ఓఖా సిటీలో ఉన్న పోర్ట్ వచ్చేసి ఓఖా పోర్ట్ అన్నమాట. సో ఈ ఓఖా అనే ప్లేస్ నుంచి మనకి బెట్ Dwaraka 3 కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. సో బెట్ Dwaraka వచ్చేసి ఒక ఐలాండ్ లాగా ఉంటుంది. అండ్ ఈ సిటీ నుంచి బెట్ Dwaraka కనెక్టింగ్ చేయడానికి ఈ బ్రిడ్జ్ అయితే కట్టారనమాట. సుదర్శన్ సేతు అంటారు ఈ బ్రిడ్జ్ ని. సో ఇది రీసెంట్ గా మనకి ఈ 2024 ఫిబ్రవరిలోనే ఓపెన్ చేశారు. అంతకుముందు ఈ పోర్ట్ నుంచి అలాగే ఐలాండ్ కి వెళ్ళడానికి పడవలే వెళ్ళేవన్నమాట. సో ఇప్పుడు ఈ బ్రిడ్జ్ వచ్చేసింది కాబట్టి హ్యాపీగా విత్ ఇన్ మినిట్స్ లోనే మనం బెట్ ద్వారకాకి అయితే వెళ్ళిపోవచ్చు ఒక సిటీ నుంచి. బ్రిడ్జ్ అయితే చాలా చాలా బాగుందండి. మన హైదరాబాద్ లో ఉన్న కేబుల్ బ్రిడ్జ్ గుర్తొచ్చింది. And highlight of this bridge ఏంటంటే ఈ పెద్ద నెమలి పించాలు ఏదైతే మనకి మధ్య సెంటర్ లో ఉన్న పిల్లర్ మీద ఉన్నాయో అవి హైలైట్ అన్నమాట. అవి మీకు ఇప్పుడు కనిపిస్తాయి చూడండి. సో ఇవి వచ్చేసి మనం ఆగొచ్చు బ్రిడ్జ్ పైన, అక్కడి నుంచి ఫొటోస్ అవి కూడా తీసుకోవచ్చు. మేమైతే వెళ్ళేటప్పుడు ఆగలేదు, కానీ రిటర్న్ వచ్చేటప్పుడు అయితే ఆగి ఫొటోస్ వీడియోస్ అన్ని తీసుకుని వచ్చాం అనమాట. సో వెళ్ళేటప్పుడు ఆ ఎక్సైట్మెంట్ ఉంటుంది కదా, ద్వారకకి వెళ్ళాలి, బెట్ Dwaraka, కృష్ణుడు నివసించిన ద్వారకని చూడాలి అన్న ఎక్సైట్మెంట్ లో మేము ఎక్కడా ఆగలేదు, డైరెక్ట్ గుడికి అయితే వెళ్ళిపోయాము.
Dwaraka అండ్ బెట్ Dwaraka రెండు కూడా కృష్ణుడు నడియాడిన ప్లేస్లే. ఇంకేంటంటే ద్వారకలో వచ్చేసి కృష్ణుడు అక్కడి నుంచి రాజ్యాన్ని పరిపాలించేవాడట. అండ్ బెట్ ద్వారకలో అయితే ఆయన నివాసస్థానం. సో ఇక్కడ residential place and Dwaraka is a official place అన్నమాట కృష్ణుడికి.
ఇప్పుడు బెట్ ద్వారకాకి వెళ్తున్నాం దర్శనానికి. ఇక్కడ దాకా పెద్ద వెహికల్స్ వచ్చినాయి, ఇక్కడ నుంచి ఆటోస్. ఈ ట్రిప్ లో మేమైతే 2 ద్వారకల్ని కవర్ చేసాము. యాక్చువల్ గా అయితే Panchdwaraka అని ఉంటాయి. ఒకటి ద్వారకాధీష్ టెంపుల్ ఇన్ Dwaraka, ఇంకొకటి బెట్ Dwaraka, ఇప్పుడు మనం చూస్తున్న గుడి అన్నమాట. తర్వాత శ్రీనాథ్జీ గుడి, అది నర్ద్వారాలో ఉంది. అండ్ రణ్ఛోడ్ రాజ్జీ గుడి అంటే అది ఠాకూర్ లో ఉంది. అండ్ ఇంకొక ద్వారకాధీష్ టెంపుల్ కాంక్రోలీలో ఉంది. 4 ద్వారకలు Gujarat లో ఉంటే ఒక Dwaraka వచ్చేసి రాజస్థాన్ లో ఉందన్నమాట. సో సేమ్ ట్రిప్ లోనే 4 ద్వారకలు కవర్ చేసే వాళ్ళు చాలా మంది ఉంటారు. కానీ మేమైతే ఒక 2 ద్వారకల వరకు కవర్ చేసామన్నమాట. Dwaraka నుంచి సోమనాథ్ కి వెళ్లే దారిలో అంటే బై రోడ్ వెళ్తే మనకి మిగతా ద్వారకల దర్శనం కూడా అయిపోతుంది. సముద్రంలో మునిగిన Dwaraka ఈ ప్లేస్ లోనే మనం చూడొచ్చు. దానికి గుర్తుగా ఇక్కడ మనకి ఈ ఐలాండ్ పైన ఈ Dwaraka టెంపుల్ అయితే కట్టారనమాట. సో దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఈ Dwaraka గుడిలోనే మనకి లక్ష్మీదేవి మందిరం, రుక్మిణీదేవి మందిరం, అలాగే సత్యభామదేవి మందిరం, అన్ని గుళ్ళు లోపల చిన్న చిన్న టెంపుల్స్ కింద చాలా టెంపుల్స్ ఉంటాయి. అవన్నీ తిరిగి వచ్చేటప్పటికి ఒక 1 అవర్ టైం అయితే పడుతుంది. ఇంకా రిటర్న్ అయితే అయిపోయాం అనమాట. ఇక్కడే కొంతసేపు ఆగి బ్రిడ్జ్ మీద ఫొటోస్ అవన్నీ తీసుకున్నాము. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదేమో, చాలా ఆకలి వేసింది. ఇంకా అక్కడ దగ్గరలో ఉన్న ఒక దాబాకి అయితే వెళ్ళి లంచ్ కంప్లీట్ చేసేసుకుని ఇంకా అక్కడి నుంచి మేము బీచ్కి అయితే స్టార్ట్ అయ్యి వెళ్ళిపోయాము.
ఇప్పుడే లంచ్ చేసేసి బీచ్కి అయితే వచ్చాము. శివరాజ్పూర్ బీచ్ అన్నమాట ఇది.
సో ఇక్కడ చాలా వాటర్ రైడ్స్ అయితే ఉన్నాయి, చూసారు కదా, ఫుల్ వైబ్రెంట్ గా ఉంది. హాట్ హాట్ సమ్మర్ లో కూడా అసలు జనాలు ఎక్కడ తగ్గేదే లేదన్నట్టు వచ్చారు. అండ్ మేము కూడా అంతే, సమ్మర్ ఉన్నా సరే వేడి ఉన్నా సరే మిట్ట మధ్యాహ్నం 2:30కి మేము బీచ్ లో చల్ల చల్లగా కూర్చుని విహారయాత్ర చేద్దానికి రెడీగా ఉన్నాము. And we selected parasailing. చూడాలి, కొంచెం టెన్షన్ గానే ఉంది కానీ parasailing వెళ్దామని అనుకున్నాం. అండ్ మా కజిన్స్ ఫ్యామిలీ వాళ్ళు వచ్చేసి స్పీడ్ బోట్కి అయితే వెళ్తున్నారు. So they are going to speed boat. మేము తర్వాత parasailing వెళ్తున్నాం అనమాట. Banana ride, speed boat, disco boat, scuba diving, parasailing, island tour, bumper ride, jet ski ride, horse ride, duck ride.
యాక్చువల్గా ఈ శివరాజ్పూర్ బీచ్కి వచ్చే మెయిన్ రీజన్ ఇది కాదండి. Water activities కోసం ఎంజాయ్ చేయడం కోసం కాకపోయినా చాలా మంది సముద్రంలో మునిగిన ద్వారకని చూద్దాము అని చెప్పేసి ఇక్కడికి వస్తారు. అది ఎలాగా అని అనుకుంటున్నారా? Scuba diving ఫెసిలిటీ అయితే ఉంది ఇక్కడ. సో మనకి మొత్తం Scuba diving సూట్ అంతా వేసి సముద్రం లోపలికి తీసుకెళ్తారు. సో అక్కడ మనం Dwaraka అవశేషాలని అవి చూడొచ్చు అని చెప్పేసి అంటున్నారు. కానీ వాటర్ క్లియర్ గా ఉంటే మనం అవన్నీ కనిపిస్తాయట. కానీ అంతకు ముందు వీడియోస్ నేను చూసినప్పుడు రివ్యూస్ చూస్తే ఆ వాటర్ అంత క్లియర్ గా లేదు, మనకు అక్కడ ఏమి కనిపించవు, ఓన్లీ జస్ట్ మెరైన్ లైఫ్ అదంతా కనిపిస్తుంది అని అన్నారు. సో అందుకనే మేమైతే ట్రై చేయలేదు. అండ్ అంత ధైర్యం కూడా లేదనమాట లోపలికి, సముద్రం లోపలికి వెళ్ళి చూసే అంత. సో అందుకే అట్లీస్ట్ ఆ సముద్రం పైనైనా ఆ Dwaraka కింద ఉంటుంది, ఆ ప్లేస్ అలా తిరగచ్చు అన్నట్టుగా మేమైతే లోపల దాకా వెళ్ళి parasailing అయితే చేసాము. Dwaraka అవశేషాలు క్లియర్ గా కనిపిస్తాయి అని ఎవరైనా చెప్పుంటే కనుక ధైర్యం చేసి వెళ్ళిపోయేదాన్నేమో. కానీ అలా కనిపించట్లేదు అనేసరికి ఓకేలే ఇంకా ధైర్యం చేయక్కర్లేదు అన్నట్టుగా అనిపించింది. కానీ ఇప్పుడు అనిపిస్తుంది ఒకసారి ధైర్యం చేసి సముద్రం లోపలికి వెళ్ళుంటే బాగుండేదేమో. parasailing యాక్టివిటీ అయితే అంతకు ముందు కూడా మేము ఆల్రెడీ బ్యాంకాక్ అవన్నీ వెళ్ళినప్పుడు అక్కడ కూడా ఈ యాక్టివిటీస్ అయితే చేసాము. సో మళ్ళీ అదే యాక్టివిటీ చేసాము, Scuba diving చేసి ఉండాల్సింది అని అనిపించింది. కానీ ఈ parasailing మటుకు మేము ముగ్గురం కూడా చాలా ఎంజాయ్ చేసాం. నేను, వైభవ్, మోనిష్ ముగ్గురం ట్రై చేసాం. ఫస్ట్ అయితే నేనే ట్రై చేశానమాట. చాలా భయం వేసింది స్టార్టింగ్ లో, కానీ తర్వాత అయితే చాలా ఎక్సైటింగ్ గా అనిపించింది. నేను వాంటెడ్లీ కొన్ని కొన్నిసార్లు ఇలాంటి యాక్టివిటీస్ సెలెక్ట్ చేసుకుంటాను. ఎందుకంటే ఆ యాక్టివిటీస్ చేసేటప్పుడు భయంగా ఉన్నా చేసేసాక అదొక సాటిస్ఫాక్షన్ అనమాట. నేను ధైర్యంగా ఈ పని కంప్లీట్ చేశాను అని ఒక సాటిస్ఫాక్షన్ ఉంది చూసారా, అది చాలా మోటివేషన్ ఇస్తుంది. సో ఆ చిన్ని మోటివేషన్స్ కోసం ఇలాంటి రిస్క్లన్నీ కూడా ట్రై చేస్తూ ఉంటాను అనమాట. సో మీరు ఇలాగా నా పారాషూట్ రైడ్ని చూస్తూ ఉండండి. అండ్ నేనైతే ఒక విషయం మీ అందరితో షేర్ చేసుకోవాలి అని అనుకుంటున్నాను.
యూట్యూబ్ వీడియోస్లో పోస్ట్ చేయడం వల్ల ఏమొస్తుంది, మీకేమి ఆ సాటిస్ఫాక్షన్ ఏంటి అని చాలా మందికి అనిపించవచ్చు. దానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. 10 years back నేను మధుర వెళ్ళానండి. అంటే కృష్ణుడు పుట్టిన ప్లేస్, బృందావనం అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ చూశాను. కానీ అప్పుడు నాకు యూట్యూబ్ లేదు. అవన్నీ ఏం చూశాను, ఎలా ఉన్నాయి అన్నది నాకు అస్సలు గుర్తు కూడా లేదు. వెళ్ళాను అంతే అన్నమాట. నాకు చాలా తక్కువ మెమరీ ఉంటది కొన్ని కొన్ని విషయాల్లో. సో ఇలా ట్రావెలింగ్ వీడియోస్ చేయడం వల్ల నేను ఏమేం ప్లేసెస్ కవర్ చేశాను, అవి ఎలా ఉన్నాయి ఏంటి అన్నది నాకు ఒక మెమరీ కింద ఈ యూట్యూబ్ వీడియోస్ చాలా ఉపయోగపడతాయి. ఇప్పుడు నేను ఈ Dwaraka మొత్తం అంతా ఇలా షూట్ చేశాను కదా, సో నేను లైఫ్లో ఎప్పుడు నేను Dwaraka గురించి ఆలోచించినా ఒకసారి ఈ వీడియో ఓపెన్ చేసి చూసుకుంటాను. అలాగే గంగోత్రి, యమునోత్రి ఇలాంటి ప్లేసెస్ అన్ని మనం రిపీటెడ్గా వెళ్ళలేం కదా. సో ఒక్కసారి వెళ్తాం లైఫ్లో, ఆ లైఫ్లో వెళ్ళినప్పుడు ఆ మెమరీస్ అన్ని కూడా ఈ వీడియోస్ రూపంలో ఉంటే మనకి చాలా చాలా హ్యాపీనెస్ ఇస్తాయి.
ఎక్స్పీరియన్స్ ఎలా ఉందిరా బేబీ? ఓకే, బాగుంది. పాప లాస్ట్ వచ్చేటప్పటికి చాలా తక్కువ టైం అలో చేశారు, అన్యాయం జరిగింది మాకు.
ఇంకా అలా బీచ్లో కొంతసేపు టైం స్పెండ్ చేశాక అక్కడి నుంచి రుక్మిణీదేవి గుడికి అయితే వచ్చాము. రుక్మిణీదేవి మందిరం మనకి ద్వారకకి బయట ఉంటుందన్నమాట. ఇది దీనికి కూడా ఒక రీజన్ ఉందంట. గురు దుర్వాస మహర్షి ఉంటారు కదా, ఆయన రుక్మిణీదేవికి శాపం ఇచ్చారంట. కృష్ణుడు రుక్మిణీదేవి పక్క పక్కన మీరు ఎప్పుడు ఉండలేరు అని చెప్పేసి, అందుకే గుడి అయితే ద్వారకకి బయట ఉంటుంది. అలాగే మనం శ్రీకృష్ణుడికి రుక్మిణీదేవికి పెళ్లి అయిన ప్లేస్ కూడా చూడొచ్చు. అది ద్వారకకి 3 hours distance లో ఉంటుంది. మాధవపూర్ ఘేడ్ అన్నమాట ఆ ప్లేస్ పేరు. సో అది మనం పోర్బందర్కి వెళ్ళే దారిలో, అంటే Dwaraka నుంచి పోర్బందర్కి వెళ్ళే దారిలో ఆ గుడి ఉంటుంది అనమాట. ఈ గుడి ఆర్కిటెక్చర్ కూడా చాలా బాగుంది. అదంతా చూసుకుని దర్శనం చేసుకుని హోటల్ రూమ్ కి అయితే రిటర్న్ అయిపోయాం.
సో రూమ్కి వెళ్ళి మళ్ళీ ఫ్రెష్ అయ్యి ఇక్కడ మళ్ళీ sunset పాయింట్ ఒకటి ఉంది అంటే నియర్ బై, అక్కడికి వచ్చాము. పిల్లలందరూ రూమ్లోనే ఉండిపోయారు. వ్యూ అయితే అసలు భలే ఉంది. సో అది అక్కడ మహాదేవ్ టెంపుల్ ఒకటి ఉంది, బట్కేశ్వర్ మహాదేవ్ టెంపుల్. సో ఇప్పుడు టైం వచ్చేసి 6 o'clock అయ్యింది. అండ్ ఇక్కడ చిన్న షాపింగ్ అయితే బాగుంటుంది, పర్ల్స్ అని చెప్పేసి ఇక్కడికి వచ్చామన్నమాట. సో వ్యూ చూడండి, ఫుల్ సముద్రము మధ్యలో స్వామి గుడి.
ఇదంతా అరేబియన్ సీ. సో వెలుతురు చాలా సేపు ఉంటుంది. సో ఇక్కడ వ్యూ భలే ఉంది. నేను కళ్ళతో చూస్తే ఇంకా చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా ఉంది. క్రౌడ్ లేదు కాబట్టి భలే అనిపిస్తుంది. కానీ ఇక్కడ కొంతసేపు వెయిట్ చేయగలిగితే బాగుండేది. మంచిగా ఫొటోస్ అవన్నీ తీసుకోవడానికి బాగుంది అనమాట. ప్లేస్ అంతా ముంబై బీచ్ లాగా, స్టోన్స్ ఆ ఎఫెక్ట్ అంతా బాగుంది. కానీ మనకి 8 o'clock కల్లా ట్రైన్, 7 o'clock కల్లా రిటర్న్ అయిపోవాలి. Within half an hour shopping and దర్శనం అన్నీ అయిపోవాలి.
యాక్చువల్గా మేము ఇక్కడికి వచ్చిన దానికి రీజన్ వచ్చేసి ఈ బీడ్స్ ఉన్నాయి కదా, అవి కొనుక్కోవడం అనమాట. సో ఇవి వచ్చేసి నేచురల్లీ ఫార్మ్డ్ అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంటాయి. ఇలా రోడ్ సైడ్ అమ్మేస్తున్నారు కదా, తక్కువ క్వాలిటీ అని ఏమనుకోకండి. ఇవి ఆర్నమెంట్స్ లో అవన్నీ కూడా యూస్ చేసుకోవచ్చు అంట. ఒక 10-12 ఇయర్స్ బ్యాక్ మా పేరెంట్స్ వచ్చినప్పుడు ఈ బీడ్స్ తీసుకుని వాళ్ళు జ్యువెలరీస్ కూడా చేయించుకున్నారు. సో మళ్ళీ మా కజిన్ తను చేయించుకుంటానని చెప్పేసి ఈ బీడ్స్ తీసుకోవడానికి వచ్చింది. అక్కడ నుంచి ఫాస్ట్ ఫాస్ట్ గా 1 కిలోమీటర్ డిస్టెన్స్ అనమాట ద్వారకాధీష్ టెంపుల్. అక్కడికైతే వచ్చేసాము. దర్శనం కోసం కాదు కానీ టైం లేదు కదా, షాపింగ్ అయితే చేద్దాము. ముందు రోజు వెళ్ళాం కానీ అప్పటికి చాలా లేట్ అయిపోయింది అని చెప్పి షాపింగ్ చూడలేదన్నమాట. సో గబగబా ఏదైనా ఇక్కడ ద్వారకకి గుర్తుగా ఏదో ఒకటి పర్చేస్ చేసుకుందాము అని చెప్పేసి తిరిగి తిరిగి ఈ వింజామర ఉంటది కదా నెమలి పించాలది, అదొకటి పర్చేస్ చేసాము. అండ్ కృష్ణుడికి వేసే డ్రెస్సులు అవి ఉంటాయి కదా, అవి కూడా పర్చేస్ చేసాము. అండ్ నేను ఒక పాటియాలా ప్యాంట్ లాంటిది ఏదో ఒకటి తీసుకున్నాను అనమాట.
We are checking out from Dwaraka hotel. So ఇప్పుడు 8 o'clock అయింది. 8:30కి సోమనాథ్కి వెళ్ళడానికి ట్రైన్ అయితే బుక్ చేసుకున్నాం అనమాట. అప్పటికప్పుడు ప్లాన్.
మేము ఇక్కడ చేసిన చిన్న మిస్టేక్ ఏంటంటే బై రోడ్ కాకుండా ట్రైన్ ద్వారా సోమనాథ్కి వెళ్ళడం వల్ల మిగతా 2 ద్వారకలు చూసే అదృష్టం అయితే దొరకలేదన్నమాట. అఫ్ కోర్స్ మాకు ఆ ఎండల్లో తిరిగే ఓపిక లేదు, కానీ ట్రై చేసేవాళ్ళం అట్లీస్ట్. ఇంకా ఫైనల్లీ రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాం. సోమనాథ్కి అయితే వెళ్తున్నాము. నెక్స్ట్ వ్లాగ్ మీకు సోమనాథ్ గురించి చూపిస్తాను. అండ్ ఇంక ఈ వీడియో కనుక నచ్చితే don't forget to like, share and subscribe to our channel. See you all in the next video. Bye.